హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా అలాగే టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీగా ఉండే స్నాక్ ఐటమ్ చేసుకుందామండి. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి వేడి వేడిగా చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు గారెలు చేసుకుందాము. వీటిని మీరు డైరెక్ట్గా తినేసేయచ్చు, లేదా ఏదన్నా చట్నీతోటి కూడా తినేసేయొచ్చు అండి. ఓకేనా? మేమైతే ఒకవేళ చికెన్ ఉందనుకోండి, చికెన్ కర్రీతోటి కూడా తినేసేయచ్చు. ట్రస్ట్ మీ, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఓకేనా అండి?
ఇక్కడ నేను ఒక 1 కప్ అలా పెసరపప్పు తీసుకున్నానండి. 6 అవర్స్ నానబెట్టాను.
ముందుగా మనం ఆ నీళ్ళనన్నిటినీ వంపేసుకొని పప్పును తీసేసుకోవాలండి. వీటిని మంచిగా మిక్సీ చేసేసుకోవాలి. ఈ టైంలోనే కనీసం ఒక చిన్న కటోరీ అంత పప్పుని సైడ్కి పెట్టేసుకోండి. అవి పలుకు పలుకుగా తగులుతుంటే బాగుంటుంది. కొంచెం మ్యాష్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పెద్ద ఉల్లిగడ్డ యాడ్ చేస్తున్నానండి. ఇలా పెద్దగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం గ్రైండర్లోకి వేసేస్తున్నాం కాబట్టి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 1 టీ స్పూన్ అలా జీలకర్ర అండ్ ఒక 1 టీ స్పూన్ సాల్ట్. ఇవి వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకండి, ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేను ఇక్కడ ఒక చిన్న కటోరీ అంతా కొన్ని పక్కకు తీసేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఇలా తుంపేసుకొని మనం యాడ్ చేసుకుంటాం యాడ్ చేసుకునేటప్పుడు. సో ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఇందులోకి ఒక 1 ఇంచ్ అల్లము, అలాగే 2-3 వెల్లుల్లి కూడా యాడ్ చేసి మిక్సీ చేసేసుకోవాలండి. నాకు ఆ వీడియో స్కిప్ అయిపోయింది ఇందులో. చూడండి, ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి పెసరపప్పు గారెలకి. ఇప్పుడు మనం ఆల్రెడీ పక్కకు పెట్టేసుకున్నాం కదండి కొన్ని పెసలు, వీటిని స్మాష్ చేస్తూ ఇలా కాస్త తుంచినట్టు చేసేసుకొని యాడ్ చేసుకోండి. అలా చేస్తే ఏమవుతుందంటే మధ్య మధ్యలో పలుకులాగా చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఆల్రెడీ మనం సాల్ట్ అంతా యాడ్ చేసుకున్నాం కాబట్టి మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే యాడ్ చేయాలనుకుంటే కాస్త యాడ్ చేసేసుకోండి, ఏం పర్వాలేదు. ఓకేనా అండి? ఇప్పుడు వీటిని మనం మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. సో వీటన్నిటిని ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఇలా కాస్త ప్రెస్ చేసేసుకొని మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఒకవేళ మీకు కాస్త పల్చగా ఉంది అనిపిస్తే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు, కానీ మెయిన్గా వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకోండి, అప్పుడే మీకు ఈజీగా ఉంటుంది. బియ్యం పిండి యాడ్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఓకేనా అండి?
మనకు ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇలా చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఓకేనా అండి? మీకు ఇలా హ్యాండ్స్లో రావట్లేదు అనుకుంటే ఒక ఇలా ఉంటుంది కదా ప్లాస్టిక్ కవర్, అలా తీసుకొని దాని మీద కూడా చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఏం కాదండి. క్రిస్పీ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
టీ టైం లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ వైజ్ కూడా మంచిదండి. గ్రీన్ గ్రామ్ అనేది, పెసలు అనేటివి హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఒక 2 నిమిషాలు అయిపోయాక వీటిని ఫ్లిప్ చేసేసుకోండి. రెండో వైపు కూడా మంచిగా కాల్చేసుకోవడమే. మీకు ఇలా వీటిని ఫ్లిప్ చేస్తున్నప్పుడు మీకు అర్థం అవుతుందండి అది క్రిస్పీగా ఉందా లేదా అని. సో క్రిస్పీ అయ్యేంత వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవడమే. అంతే అండి, సింపుల్. మనకి వేడి వేడిగా రెడీ అయిపోయాయి పెసరపప్పు గారెలు. వీటిని ఒక టిష్యూలోకి తీసేసుకోండి. వీటిని డైరెక్ట్గా సర్వ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఏదన్నా సాస్ కానీ లేదా అల్లం చట్నీ తోటి కానీ తిన్నారంటే సూపర్ అంటే సూపర్. మేమైతే వీటిని చికెన్ ఉంటుంది కదండి, చికెన్ పులుసు తోటి కూడా తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా అండి? మరి నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకుందాం సేమ్ అలాగే. మన వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. మరి నచ్చితే మాత్రం చిన్న ఒక లైక్ కానీ, కామెంట్ కానీ, సబ్స్క్రిప్షన్ కూడా చేసుకోండి. ఓకేనా అండి? అది కాస్త నాకు బూస్టింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. మీకోసం మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ లాగా, నాకు నేనే మోటివేషన్ అవుతూ ఉంటాను. I mean మీరు చేసే కామెంట్ అండ్ సబ్స్క్రిప్షన్స్ వల్ల. ఓకేనా అండి? ఈ గారెలు ప్రసాదం లాగా కూడా పెట్టొచ్చండి. కానీ ప్రసాదం లాగా పెడితే మాత్రం మనం మిక్సీ పట్టేటప్పుడు యాడ్ చేసాం కదండి ఆనియన్, అది మాత్రం స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే ప్రసాదంగా పెట్టినప్పుడు మనం ఆనియన్ అనేది యూజ్ చేయము. ఓకేనా అండి? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, thank you for watching. Have a nice day.